Rajiv Gandhi youth online quiz competition జయప్రదం చేయండని టిపిసిసి ఉపాధ్యక్షులు డాక్టర్ సంజీవరెడ్డి కోరారు. నారాయణ్ ఖేడ్లో ఆయన మాట్లాడుతూ Rajiv Gandhi youth online quiz కాంపిటీషన్ను నారాయణ్ ఖేడ్ నియోజకవర్గానికి చెందిన నిరుద్యోగ యువతీ యువకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన తెలిపారు.
మా ప్రియతమ నాయకురాలు ప్రియాంక గాంధీ సభలో డిక్లేర్ చేసినటువంటి హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ స్ఫూర్తిగా తెలంగాణ యువశక్తిని మేల్కొల్పే దిశగా Rajiv Gandhi youth online quiz competition ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ తరఫున కండక్ట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే యూత్ డిక్లరేషన్ మొన్ననే హైదరాబాద్లో డిక్లేర్ చేయడం జరిగింది. అమరవీరుల ఉద్యమకారుల త్యాగాల గుర్తింపు, పారదర్శక ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు, నిరుద్యోగ నిర్మూలన, ఫీజు రియంబర్స్మెంటు మరియు మెరుగైన ఉన్నత విద్య, ఇంకా ఇతరత్ర యువ మహిళా సాధికారత గురించి హైదరాబాద్ డిక్లరేషన్లో పేర్కొనడం జరిగింది. ఈ దిశగా తెలంగాణ యువశక్తిని మేల్కొల్పే దిశగా ఈ క్విజ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ క్విజ్లో వెబ్ లింక్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 7661899899 అనే నంబర్కు మీరు ఎస్ఎంఎస్ను మిస్ కాల్ ఇస్తే మీకు ఎస్ఎంఎస్ వస్తుంది. కాబట్టి జూన్ 2వ తారీఖు ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఉన్నదో ఆ రోజు ఒక గంట సేపు ఈ క్విజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ సంఖ్యలో నమోదు చేసుకొని పాల్గొంటే ఒక నియోజకవర్గానికి మొదటి 3 బహుమతులు, ప్రతి అసెంబ్లీలో 3 బహుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫస్ట్ బహుమతి ల్యాప్టాప్, రెండవ బహుమతి స్మార్ట్ ఫోను, మూడవ బహుమతి ట్యాబ్. అదే కాకుండా ప్రతి నియోజకవర్గానికి 40 ప్రోత్సాహక బహుమతులు ఉంటాయి. మరి మహిళా సోదరీమణులలో ఎవరైతే టాప్ చేస్తారో టాప్ చేసిన వాళ్ళకు ఒక స్కూటీ ఇవ్వడం జరుగుతుంది ప్రతి నియోజకవర్గానికి, అసెంబ్లీ నియోజకవర్గానికి. కాబట్టి యువకులు ఈ యూత్ డిక్లరేషన్ ఏదైతే చేయడం జరిగిందో యువత గురించి, దాని మీదనే ఈ క్విజ్ కాంపిటీషన్ ఉంటుంది. కాబట్టి యువకులు ఎక్కువ మంది దీంట్లో పాల్గొనాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇదొక్కటే కాకుండా, మీరే కాకుండా మీ సోదరులకు, తర్వాత ఇతరత్ర ఫ్రెండ్స్కి అందరికి కూడా, ఎందుకంటే దీంట్లో 16 నుంచి 35 సంవత్సరాల యువకులు, యువతి యువకులు పాల్గొనవచ్చు, వాళ్ళకి అర్హత కలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి మేము మీ అందరికీ కోరుకుంటా ఉన్నాం.